శాసనసభ ఉప సభాపతి రఘురామకృష్ణరాజుపై రెండు వేల ఇరవై ఒకటిలో సీఐడీ కార్యాలయంలో జరిగిన దాడి కేసులో అరెస్టై రిమాండ్లో ఉన్న విశ్రాంత అదనపు ఎస్పీ విజయ్ పాల్ను ప్రకాశం పోలీసులు రెండో రోజైన శనివారం ఒంగోలులో విచారించారు. దర్యాప్తు అధికారి ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఆధ్వర్యంలో పోలీసు బృందం విజయపాల్ ఎదుట ప్రత్యక్ష సాక్షులను కూర్చోబెట్టి ఆయన్ను సూటిగా ప్రశ్నించి సమాధానాలు రాబట్టేందుకు ప్రయత్నించింది. ఇప్పటి వరకు అన్ని ప్రశ్నలకు తెలియదు, కాదు, చూడలేదంటూ డొంక తిరుగుడు సమాధానాలిస్తూ దాటవేస్తున్న విజయపాల్ ప్రత్యక్ష సాక్షులను ముందు కూర్చోబెట్టి ముఖాముఖి ప్రశ్నిస్తుండటంతో నీళ్లు నమిలినట్లు సమాచారం. రఘురామను సీఐడీ కార్యాలయంలో విచారించేందుకు గుంటూరు తీసుకురావడానికి ఒకరోజు ముందే ఎంపిక చేసిన పోలీసు బృందాలు అక్కడికి చేరుకున్నట్లు గుర్తించారు. దీంతో చిత్రహింసలు పెట్టాలనే ఉద్దేశంతోనే రఘురామ అరెస్టు కంటే ముందే ఖరారైన బృందాలు గుంటూరుకు వచ్చాయని పోలీసులు తెలుసుకున్నారు. రఘురామ అరెస్టుకు ముందు ఏం జరిగింది, కస్టడీలోకి తీసుకున్న సమయంలో సీఐడీ కార్యాలయంలో ఎవరెవరున్నారు, ఇతరులెవరైనా లోపలికొచ్చారా అంటూ సాక్షులను ప్రశ్నించారు. తాము సీఐడీ కార్యాలయంలో ఉన్నప్పుడే ముసుగులు ధరించి నలుగురు వ్యక్తులు వచ్చారని వారు చెప్పారు. కోవిడ్ కారణంగా సాక్షులు వచ్చిన వారందరూ మాస్కులు ధరించడంతో గుర్తుపట్టడం కష్టమైందని వారు వివరించినట్లు సమాచారం. వచ్చిన నలుగురు ఎవరిని విజయపాల్ను మరోసారి ప్రశ్నించగా చూడలేదు, తెలియదనే బదులిచ్చినట్లు తెలిసింది. ఈ కేసులో ఐదో నిందితురాలైన గుంటూరు ప్రభుత్వాసుపత్రి విశ్రాంత సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతికి ముందస్తు బెయిల్ మంజూరుకు కోర్టు నిరాకరించింది. దీంతో పోలీసులు ఆమెను విచారించే అవకాశం ఉంది.